విశ్వవిఖ్యాత నటసార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారికి నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, పౌరుషానికి ప్రాణం పెట్టే నందమూరి అభిమానులకు, రామరాజ్య స్థాపన కోసం నడుంబించిన తెలుగుదేశం కార్యకర్తలకు, పసుపు పారాన్నితో నిత్యం కలకలాడుతున్న తెలుగింటి ఆడపడుచులో ఆడపడుచులకు, అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, వాళ్ళు చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి రావటం. మళ్ళీ మీకు తెలుసు ఈ ఎన్నికలు ఎంత కీలకమైనో మీ అందరికీ తెలుసు. మళ్ళీ మన రాష్ట్ర అభివృద్ధి చెందాలన్నా, మన భావితరాల వారికి మంచి భవిష్యత్తు ఉన్నా కూడా ఉండాలన్నా కూడా మావయ్య చంద్రబాబు నాయుడు గారిని, మన తెలుగుదేశం పార్టీని గెలిపిమని చెప్పి అత్యధి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, మరి అలాగే మన్న అజీజ్ అన్న ఉన్నారు ఇక్కడ, ఆయన మేయర్గా ఉంటూ, నారాయణ గారు మంత్రిగా ఉంటూ, ఇంతకు ముందు అజీజ్ అన్న కూడా చెప్పారు, ఎప్పుడూ జరగని విధంగా ఐదు వేల రెండు వందల అరవై ఎనిమిది కోట్లు ఇక్కడ ఖర్చు పెడతాం జరిగింది. కార్లు వస్తున్నప్పుడు కూడా అజీజ్ అన్న నాకు చెప్పడం జరిగింది. గతంలో రెండు పార్కులు ఉన్నాయి, ఇవాళ నూట యాభై పార్కులు ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా సిమెంట్ రోడ్లు, మంచి డ్రైనేజీలు, మంచినీళ్ళు అన్ని కూడా అందజేయటం జరుగుతుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి, మన భావితరాల వారికి ఎంతో ముఖ్యమైన ఎన్నికలు ఇది. మీరందరూ ఉండి కూడా మన తెలుగుదేశం పార్టీని గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, మళ్ళీ ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు వస్తున్నాయి. మీకు అందరికీ తెలిసిందే, రుణమాఫీ కానివ్వండి, రైతు రుణమాఫీ కానివ్వండి, పసుపు కుంకుమ కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, చంద్రన్న బీమా కానివ్వండి, ఇవన్నీ కూడా మనందరికీ ఎంతో ఉపయోగపడుతున్నాయి. మీరందరూ దగ్గరుండి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లేకపోతే నందమూరి బాలకృష్ణ గారు కానివ్వండి, సైన్యాధ్యక్షులు అయితే మన అందరం సైనికుల్లా పనిచేసి మన పార్టీని గెలిపించుకోవాలని చెప్పి మీ మీ అందరినీ కోరుకుంటూ, ఎంతో సుపరి సుపరిచితులైన మాకు మాకు ఎంతో సుపరిచితులైన మా అజీజ్ అన్నని మెజారిటీతో, అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, అలాగే మా వదిన గారు ఇక్కడికి వచ్చారు, మా మస్తాన్ అన్నని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.